నమస్తే, మూడ్ ఆఫ్ ఆంధ్రకు స్వాగతం. మనిషి దేన్నైనా కోల్పోవచ్చు కానీ ధైర్యాన్ని కోల్పోవద్దని పెద్దలు చెప్తాంటారు. ఆ ధైర్యమే ఒక పెద్ద అండ దండ ఇవన్నీ అని చెప్తారన్నమాట. ఎందుకు ఈ మాట చెప్పాల్సింది వస్తుందంటే, వైసీపీ ఈ దఫా ఎన్నికల్లో కేవలం 11 సీట్లకే పడిపోయింది. దీంతో అందరూ ఏమనుకున్నారు, ఇక ఆ పార్టీ రాజకీయంగా క్లోజ్ అయిపోతుంది, అట్లనే జగన్మోహన్ రెడ్డి గారి కథ కూడా ముగిసినట్టే అని పెద్ద ఎత్తున చర్చించుకున్నారు. 9 నెలల కూటమి ప్రభుత్వ పాలన చూస్తే జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ ధైర్యం వచ్చేసింది. ఈ వారం రోజుల్లో ఆయన 3 చోట్ల పర్యటించినారు. ఫస్ట్ వచ్చేసి విజయవాడ జైల్లో ఉన్నటువంటి తన పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని పరామర్శించడానికి పోయినారు. ఆ సందర్భంగా జగన్ను చూడడానికి జనం పోటెత్తినారు. ఆ తర్వాత గుంటూరు మిర్చి యార్డుకు వెళ్ళినారు. అక్కడి రైతుల సమస్యలను తెలుసుకోవడానికి ఆయన పోయినాడు. మిర్చికి గిట్టుబాటు ధర లేదని, దీంతో రైతులు నష్టాల బారిన పడతాండారని జగన్ గుర్తించి ఆడికి పోయినాడు. తాడేపల్లి నుంచి గుంటూరు మిర్చి యార్డుకు పోయే మార్గంలో అడుగడుగున జగన్మోహన్ రెడ్డికి జనం బ్రహ్మరథం పట్టినారు. ఇంకా గుంటూరు మిర్చి యార్డులో అయితే ఆయన్ను చుట్టుముట్టినారు. సెల్ఫీలు అయితేనేమి, ఇతరత్ర అంశాలు అయితేనేమి, ఓ జగన్లో మళ్ళీ ఆ జోష్ కనిపించింది. నిన్న ఆయన శ్రీకాకుళం జిల్లా పాలకొండకు పోయినారు. అక్కడ కూడా అంతే, పెద్ద ఎత్తున జన సునామీ తలపించిందనమాట. వైసీపీ వాళ్ళు అందుకే అంటున్నారు, జగన్ అంటే జనం, జనం అంటే జగన్ అని. ఆ రేంజ్లో జనం చూడొచ్చు. అంటే ఇదంతా ఎందుకు వచ్చిందంటే, కూటమి ప్రభుత్వంపై కొంత అసంతృప్తి, వ్యతిరేకత జనంలో బయలుదేరింది. అందుకే ఆ ఎఫెక్టు జగన్ పర్యటనపై పడిందని ఒక చర్చగా పెద్ద ఎత్తున జరుగుతుంది. కూటమి ప్రభుత్వంపై వ్యతిరేకతగా కూడా మనము జగన్కు లభిస్తున్న ఆదరణను చూడాలనే ఒక చర్చ అయితే జరుగుతుంది. మరి ఈ జనమంతా రానున్న రోజుల్లో రాజకీయంగా కూడా జగన్కు మద్దతుగా నిలుస్తారా లేదా అనేది చెప్పడానికి తొందరపాటు చర్య అవుతుంది. కానీ ఎందుకంటే ఇంకా 4 సంవత్సరాల పాటు కూటమి పాలన సాగిస్తుంది. ఈలోపు ఏమైనా జరగచ్చు, ఎన్ని అద్భుతాలైనా జరగచ్చు. అంటే ఓడలు బండ్లు కావచ్చు, బండ్లు ఓడలు కావచ్చు. అందుకే తొందరపడి మనం చెప్పలేం. కానీ జగన్లో మాత్రము ఒక నమ్మకం, మళ్ళీ వైసీపీని అధికారంలోకి తీసుకురావచ్చు అనేది కనిపించిందన్నది వాస్తవం. మరి ఈ ధైర్యాన్ని, ఈ నమ్మకాన్ని ఒడిసి పట్టుకొని జగన్ రానున్న రోజుల్లో దూకుడుగా వ్యవహరించే అవకాశం ఎంతైనా ఉంది. జగన్ను నిలువరించడం కూటమి సర్కార్కైతే సాధ్యమయ్యే పరిస్థితి కనిపించడంలే. ధన్యవాదాలు.